Hi friends, welcome to Pavithra Thoughts. ఇవాళ మా తోటలో మునగ చెట్లు నాటుతున్నామండి. దాని గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. ఈ మొక్కలు వచ్చి అలిగిరి స్వామి మునగ మొక్కలు. మేము చెన్నై నుంచి తెప్పించుకున్నామండి. వేరే అన్న వాళ్ళు తెప్పించుకుంటుంటే అక్కడ నుంచి మేము కొన్ని మొక్కలు అయితే తెప్పించుకున్నాము. ఒక్కో మొక్క మాకు 60 రూపాయలు పడింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు కొంచెం ఎక్కువే పడిందండి. 66 రూపాయలు అట్లా పడిండొచ్చు ఒక్కో మొక్క మీద. మేము ఇది కొత్తగా తీసుకున్న పొలం కాబట్టి కొంచెం పూజ అందజేసి మేము నాటుకుంటున్నాము. ఫస్ట్ మేము అన్ని గుంతలు తీసుకున్నారండి. ఇది కొత్త సాగు కాబట్టి గుంతలు సపరేట్గా తీసేమి స్పెషల్గా ఏం చేయలేదన్నమాట. ఓన్లీ గుంతలు తీశారు, డైరెక్ట్గా నాటేశారు. మేము అన్నం తీసుకొచ్చేలోగా వీళ్ళన్ని గుంతలు మొత్తం తీసేశారండి. 4 ఎకరాల్లో కూడా కొంచెం ఒక ఎకరమైన వదిలేశారు, 3 ఎకరాలమైన గుంతలంతా తీసి పెట్టేశారు. ఇంకొక ఎకరా అయితే తీయలేదండి. అక్కడ వర్షం వచ్చి నీళ్ళు ఎక్కువ నిలబడ్డాయి, అవి ఎక్కువ దిగబడతా ఉంది, అయినా గడ్డి చాలా ఎక్కువగా ఉంది. దాని తర్వాత చూసుకోవచ్చులే అని చెప్పి ఈ 3 ఎకరాలు అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. గుంతలంతా కూడా తీసి రెడీగా ఉన్నారు. ఇంకా భోంచేసి స్టార్ట్ చేశారు. ఫస్ట్ పూజ చేసుకుని ఇంకా నాటాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంతవరకు మాకు ఈ చెట్లు ట్రాన్స్పోర్ట్లో కొన్ని చెట్లు అయితే కొంచెం వచ్చేసరికి కొన్ని చెట్లు ఇంటి దగ్గరే చచ్చిపోయాయండి. కనీసం ఒక 30-40 చెట్లు చచ్చిపోయాయి. అంటే ఇప్పుడు చెట్లు మన ఇంటి దగ్గరకు వచ్చి 10 రోజులు అవుతూ ఉందండి. తెచ్చినప్పటి నుంచి వర్షం పడతానే ఉందన్నమాట. అందుకని చెప్పి ఒక 10 రోజులు ఆగి నాటుకున్నాము. ఇవి తెచ్చిన మరీ ఎక్కువ రోజులు ఇంటి దగ్గర ఉన్నా కూడా చనిపోతాయంటండి. తెచ్చుకున్న 10 రోజులకే నాటుకోవాలి. అవి వాళ్ళు కొమ్మలు తుంచి నాటుతారనుకుంటా. ఏ చెట్టు అయితే బాగా కాస్తుందో ఆ చెట్టు కొమ్మ నుంచి కొన్ని చిన్న చిన్న కొమ్మలు తీసుకొని కొమ్మని డైరెక్ట్గా కవర్లో గుచ్చేస్తారు. అవి అలాగే ఏర్లు వస్తాయి. ఇంకా మనకు ట్రాన్స్పోర్ట్లో అటు ఇటు కదలడంలో కొన్ని చెట్లు అయితే చనిపోయాయండి. ఇంక ఇప్పుడు మా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ చెట్టు నాటేసాము, అయిపోయింది. ఇంకా వీళ్ళ పని స్టార్ట్ చేశారండి. చెట్టు నాటడము, ఆ తర్వాత వాటికి పాదులు తీయడము, డ్రిప్ వేయడము అన్నీ ఒకే రోజే అయిపోయాయి. మేము చెట్టుకు చెట్టుకు వచ్చి దూరం ఒక సైడ్ 15 అడుగులు, ఒక సైడ్ 21 అడుగు పెట్టుకున్నామండి. ఎందుకంటే ఈ చెట్లు ఫ్యూచర్లో కొన్ని రోజులు ఉండి తర్వాత కాయకపోయినా కాచినా కూడా మళ్ళీ వీటిని తీసేసుకొని వేరే చెట్లు నాటుకోనికైనా వీలుగా ఉంటుందని చెప్పి మేము డ్రిప్ అలా వేయించుకున్నాము. చెట్టుకు చెట్టుకు అంత దూరం ఉందనుకోండి, నెక్స్ట్ ఈ చెట్లు తీసేసైనా మనం సపోటా కానీ అల్లనేరేడు కానీ పెట్టుకోవచ్చని అంతంత దూరం పెట్టి నాటుకున్నాము. మేము ఇంతకుముందు మునగ విత్తనాలు తెచ్చి నాటుకున్నామండి. అవైతే సరిగ్గా కాయలేదు. కాయ అయితే కాయలు కాసేవి కానీ ఎర్రగా వచ్చేవి కాయలు. అందుకని చెప్పి మేము తీసేసి ఆ తోటలో మామిడి నాటుకున్నాము. ఇంకా ఇప్పుడు అందుకే చెట్లు మొక్కలు తెప్పించుకున్నామండి. అలిగిరి స్వామి అని ఈ మొక్కలు అలిగిరి స్వామి అనే ఆయన ఇవి కనిపెట్టాడేం అంట. అందుకోసమని వీటికి అలిగిరి స్వామి మునగ మొక్కలు అని అంటారు వీటిని. మేము ఇవి చెన్నై నుంచి తెప్పించుకున్నాము.
ఇవి మా ఊర్లో కూడా వేరే వాళ్ళు పెట్టారు, చాలా బాగా దిగుబడి వస్తుంది. అందుకోసం అని చెప్పి వీటిని మేము చూసుకున్నాం అనమాట. చూడాలి ఎంతవరకు వస్తుందో ఏమో. ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఇలా ఇంత చిన్న కొమ్మలే నాటుతున్నామండి. ఇవి 6 నెలలకే పంట వస్తాయంట. ఎంత మటుకు వస్తాయో చూడాలి. 6 నెలలు లేకపోయినా కనీసం 9 నెలలకైనా 6 నుంచి 9 నెలల లోపల మనకు పంట తీసుకోవచ్చు. చెట్లు నాటేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ వెనకాల తిరుగుతూ చూసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే కవర్లు చించేటప్పుడు కొంచెం ఆ మట్టి ఎందుకు కదిలాడినా కూడా ఎక్కువ మొక్కలు చచ్చిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అది మనం చూసుకుంటా వెనకాల వాళ్ళ వెనకాల చూసుకుంటా పోవాలి. ఆ తర్వాత చెట్టు నాటిన తర్వాత కూడా వాళ్ళు చెట్టు చుట్టూరా తొక్కడం సరిగ్గా తొక్కలేదనుకోండి, నీళ్లు వేసిన తర్వాత మనకు అది లూజ్ అయ్యి చెట్టు వరగడం చనిపోవడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పి మా ఆయన వాళ్ళ వెనకాల అసలు తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళు తొక్కినామన్నా కూడా నమ్మట్లేదనమాట. తన పని మాత్రం తను చేసుకుంటానే వస్తున్నాడు. ప్రతి ఒక్క చెట్టుకు తొక్కుకుంటానే వస్తున్నాడు. ఇలా అన్ని చెట్లు అయిపోయే వరకు కూడా అక్కడి నుంచి పక్కకు కదలలేదండి. తర్వాత మా బావగారేమో డ్రిప్ లైన్ వేసేకి ఆయన సెట్ చేస్తున్నాడు. మా బావగారు వేరే అన్న ఇద్దరు కలుసుకొని ఆ పని చేస్తున్నారనమాట. ఇలా మొత్తం అన్ని చెట్లు అయిపోయిన తర్వాత ఇంకా డ్రిప్ లైన్ వేసాము. వేసిన తర్వాత బొక్కలు పరిచేకి కూడా మాకు టైం లేదండి, అప్పటికే 2 అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు అలాగే వచ్చేసాము. ఇంకా ఆ రోజు నైట్కే విపరీతమైన వాన పడిందండి, బాగా నానపాన పడిందనమాట. ఇంకా వాటికి వారం రోజులు నీళ్ళు కట్టకపోయినా సరిపోయేటంత వాన పడిందనమాట. ఇలా చెట్లు నాటిన తర్వాత వర్షం పడితే ఏ చెట్టు అయినా అలాగే చిగురిస్తుంది కదా, అసలు అంత నీట్గా బతికాయండి. మిగతా కొన్ని చెట్లు అయితే ఇంకా అవి ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది పడినట్టయితే చనిపోయాయి, మిగతావన్నీ కూడా అలాగే పచ్చనయ్యాయండి. డ్రిప్ వేసేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది చుట్ట ఎలా పడితే అలా తిప్పామనుకోండి మొత్తం అంతా పురిపురి తిరుగుతుంది. ఇలా నీట్గా ఒకరు తీసుకెళ్తూ ఉంటే ఒకరు ఆ చిక్కంతా విడిపిస్తూ ఉండాలన్నమాట. అలా పైప్ లైన్ దగ్గరికి చిక్కు పడకుండా చక్కగా తీసుకెళ్ళాలండి. చిక్కు పడింది అనుకోండి అది వడ తిరిగితే మనం నీళ్ళు ఇచ్చినప్పుడు రావు, అందుకని చూసుకొని తీసుకెళ్ళాలి. ఇలా మొత్తం అంతా సెట్ చేసుకున్న తర్వాత చెట్టు చెట్టు దగ్గర ఒకటి బొక్కలేసేది అది వేరే ఉంటుందండి, దాంతో బొక్క పరుచుకొని మనం మర్ర పెట్టేస్తే నీళ్ళు వస్తాయి. అలా బక్కలు పెట్టి మర్రలు పెట్టేది వారం తర్వాత చేసాము, ఎందుకంటే వర్షం పడింది కదా అందుకని చెప్పి వారం తర్వాత నీళ్ళు వేసామండి. బాగా బతికాయి. ఇంకా చావు చెట్లు కొన్ని ఇంటి దగ్గర ఉంటే కొన్ని చనిపోయినట్టు కూడా మారు నాటేసాము వారం తర్వాత. ఈ మొత్తం పనిచేయడానికి ఒక 20 మంది కూలీలు పట్టారండి. ఇంకా మా వాళ్ళు ముగ్గురు ఉన్నారనమాట. మా ఆయన, మా బావగారు, వేరే అన్న, ముగ్గురు వీళ్ళు, మిగతా 20 మంది వాళ్ళు.
ఇలా మొత్తం 3 ఎకరాల్లో కంప్లీట్గా నాటేశారు. డ్రిప్పులు కూడా పరిచేశారనమాట. ఇంకా ఈ 3 ఎకరాల్లో నాటిన చెట్లు వచ్చి 380 చెట్లు నాటాము. ఇంకా ఇప్పుడు 2 అవుతుంది కదా, ఇంకా వీళ్ళ ఇంటికి వెళ్తున్నారు. నెక్స్ట్ డే కూడా రమ్మని పిలిచామన్నమాట. ఇంకా సడన్గా వర్షం వచ్చింది, అందుకు మాకు నెక్స్ట్ డే పని అంతా కూడా ఏం లేదనమాట. మేము ఈ కొత్త తోట తీసుకుని కూడా అంతా 2.5 నెలేమో అవుతుందండి. మేము అప్పుడు తీసుకున్నప్పుడు కూడా నేను మీతో ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను, ఈ తోట మేము తీసుకుంటున్నాము అని. మొత్తం కంప చెట్లతోనే నిండి ఉన్నిందండి. దాన్ని మొత్తం జేసీబీతో క్లీన్ చేపించి మొత్తం అంతా కాల్ చేసి తర్వాత 2 మడకలతో దున్ని ఇలా అంతా సాగు చేసేసరికి ఒక నెల పైనే పట్టిందనమాట. అలా అంతా సాగు చేసుకున్న తర్వాత ఏం పెట్టాలా ఈ పొలంలో అని ఆలోచించని కనీసం ఒక నెల పట్టిందండి. అలా నేరేడు చెట్లు పెడదామా, ఆల్రెడీ ఇప్పటికే ఉన్నాయి, తర్వాత సేల్ కాకపోతే అది ఇబ్బంది అవుతుందని అలా అనుకున్నాము. సపోటా తోట కూడా అంతే, సపోటా పెడితే దాంట్లో పెద్ద రాబడి రావట్లేదండి, అందుకని చెప్పి అలా అనుకున్నాము. మొత్తానికైతే ఫైనల్గా మునగ చెట్లు పెట్టేశాము. ఇది వారం తర్వాత తీసానండి. ఇలా కొన్ని మొక్కలు ఎండిపోయినా కూడా అందులో నుంచి చిగుర్లు వస్తున్నాయి చూడండి. కొన్ని మొక్కలకైతే వచ్చాయి, కొన్ని ఇంకా వేర్లు దెబ్బతినేటైతే చనిపోయాయి. ఇలా చాలా మటుకైతే బ్రతికాయండి. ఏవో అక్కడిక్కడ కొన్ని అయితే దెబ్బతిన్నాయి. మొత్తం తోటంతా గాను కూడా ఒక 40 చెట్ల దాకా చనిపోయాయండి. అవి మళ్ళీ వారం తర్వాత నాటిచ్చేసాము. ఇంకా ఇప్పటికి కూడా నేను ఈ వీడియో తీసేటప్పటికి కూడా ఇంకా డ్రిప్పులు పెట్టి నీళ్ళు కట్టలేదనమాట. చూడండి, చెట్టు దగ్గర అలా నీళ్ళు ఎక్కువ అయ్యేసరికి లోతుగా మట్టి పోయిందనమాట. వర్షం నీళ్ళేటికే ఎక్కువ నిలబడ్డాయి, ఆ నీళ్ళేటికే లోపలికి అంతా దిగబడిందనమాట. ఇలా వచ్చి చూసామో లేదో నెక్స్ట్ డేనే ఇంకా మా బావగారు మా ఆయన ఇద్దరు కలిసి దాళ్ళకు బక్కలు పరిచేసి మరలు పెట్టేశారు.